ఇవన్నీ మీ జీవితంలో ఒక భాగమైన తప్పించలేని వస్తువులు. ఇవి లేకుండా మీరు బతకడం కూడా కష్టమే. ఇదే మీ టీవీ. దీన్ని చూసి మీరు నవ్వుతారు, ఏడుస్తారు. ఇదే మీ మొబైల్. దీంతో పాటే మీరు మేల్కొంటారు, నిద్రపోతారు. ఇదే మీ చార్జర్. ఇది లేకపోతే మీ మొబైల్ శ్వాసించలేదు. కానీ ఎప్పుడైతే ఇవన్నీ పాతబడిపోతాయో అప్పుడివి మీ జీవితాన్ని తల్లక్రిందులుగా మార్చేస్తాయి. అలాంటప్పుడు మీరేం చేస్తారు? ఇన్నాళ్ళు మీ జీవితంలో భాగమైనవి ఇప్పుడు భారమైపోయాయి. ఇన్నాళ్ళు ఇవి మీకు అందించిన సంతోషం అపారం. కానీ ఇకపై గ్లోబల్ వార్మింగ్ అనే కల కాదు, సాకారం. ఇన్నాళ్ళు మీ ఇంటిని అలంకరించిన వస్తువులు ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇళ్లల్లోనూ వ్యాధుల్ని వ్యాపింపచేస్తున్నాయి. అంటే ఇన్నాళ్ళు మనకు పనికొచ్చిన ఎలక్ట్రానిక్ పరికరాలు ఇకపై మనకి ఉపయోగపడవు అని తెలిసాక ఈ ప్రపంచానికవి ఈ వేస్ట్గా మారుతున్నాయి. ఈ వేస్ట్ ఒక సాధారణ వేస్ట్ కాదు. ఎందుకంటే ఇందులో ఇమిడి ఉన్నవి మర్క్యూరీ, లెడ్, కాడ్మియం, క్రోమియం, ఇంకా ప్లాస్టిక్స్ లాంటి విష పదార్థాలు. ఇవి మనుషులకి పర్యావరణానికి ఎంతో హానికరమైనవి. ఈరోజు లక్షలాది మంది ప్రజలు దేశంలో ఈ రంగంలోనే పనిచేస్తున్నారు. నియమాలకు అతీతమైన ఈ రంగంలో దాని అసలైన ఆపదను గ్రహించకుండా విషతత్వం ఉన్న రసాయన మిశ్రమాన్ని చెత్తలోంచి వాడుతున్నారు. అంతేకాకుండా ఈ ఈ వేస్ట్లో ఏమేమి ఉన్నాయంటే బంగారం, వెండి, ఇత్తడి లాంటి అమూల్యమైన లోహాలున్నాయి. ఒకవైపు ప్రపంచంలోనే విద్యుత్ పరికరాలను ఎక్కువగా ఉపయోగించే దేశంగా మన దేశం పురోగతి చెందుతోంది. కానీ మరోవైపు చూశారంటే అంతే మేరకు మన దేశంలో ఈ వేస్ట్ కూడా పెరుగుతూ వస్తోంది.
అదేంటంటే, ఒకప్పుడు మనం ఒక మంచి పెన్నుంటే స్టేటస్గా ఫీల్ అయ్యేవాళ్ళం. ఒక మంచి వాచ్ ఉన్నా స్టేటస్గా ఫీల్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు ఒక మంచి ఫోన్ ఉంటే స్టేటస్. ఈ వేస్ట్ ఈ విషయంలో మనకి సరైన అవగాహన లేదు. ఇప్పుడు మన దేశంలో ఎక్కడ చూసినా పరిసరాల కాలుష్యం. ఎందుకంటే పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వచ్చేశాయి. దానివల్ల నష్టమేంటో మనం తెలుసుకోవడం లేదు. కాబట్టి ఈ ఈ వేస్ట్ విషయంలో ఒక విజన్ ఏర్పరచాలి. ఆన్లైన్లో చూపించాలి, అవగాహన క్యాంపెయిన్లు ఏర్పాటు చేయాలి. ఈ వేస్ట్కి ఒక పరిష్కారం కనుగొనాలి. అంటే ప్రభుత్వంతో పాటు కలిసి ఏదైనా ప్రాజెక్ట్ చేసి ఈ వేస్ట్కి సంబంధించినంతవరకు మనం ఒక పరిష్కారాన్ని కనిపెట్టి తీరాలి.
అందువల్లే ఈరోజు మన భారతదేశ ప్రధానమంత్రి స్వచ్ఛ భారతాన్ని సృష్టించడానికి ఓ పెద్ద అడుగు వేశారు. అందరూ రండి, ఓ ప్రమాణం చేద్దాం. ఇకపై మనం మన ఈ వేస్ట్ని ఎక్కడా విసిరి పారేయము అని. అంటే దాన్ని కేవలం సైంటిఫిక్ డిస్పోజల్ మాత్రమే చేయాలి. అప్పుడే ఈ వేస్ట్ని మనం రెడ్యూస్, రీయూస్, రీసైకిల్ చేయగలం. ఈ ప్రాసెస్ కోసం భారతదేశంలో దాదాపు నూట యాభై ఈ వేస్ట్ ఆథరైజ్డ్ రీసైక్లర్ ఉన్నారు. దీని గురించి మీరు మరిన్ని వివరాలను తెలుసుకోవాలనుకుంటే దగ్గరున్న కామన్ సర్వీస్ సెంటర్స్ అంటే సిఎస్సిని సంప్రదించొచ్చు. మీరు చేయాల్సిందల్లా మీ ఈ వేస్ట్ అన్నిటినీ పోగు చేసి దగ్గర్లో ఉన్న ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్కి తీసుకెళ్లి అప్పగించండి. వారు దాన్ని సరైన చోటుకు తీసుకెళ్లి చేరుస్తారు. అలా ఇక్కడికొచ్చి చేరే ఈ వేస్ట్ వల్ల మన దేశం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, మనుషులకు ఎటువంటి హాని కలుగదు. ఈ కనువిప్పు ఎన్నో వేల మంది నిరుద్యోగులకు ఉపాధిని కల్పిస్తుంది. ఆ తర్వాత మన భారత్ స్వచ్ఛ భారత్గా, ఆరోగ్య భారత్గా మారుతుంది. స్వచ్ఛ డిజిటల్ భారత్, డిజిటల్ స్వచ్ఛత వైపు ఒక పెద్ద అడుగు వేద్దాం.